అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ల నిర్ణయంతో అమెరికా ఆర్థిక మాంద్యంలోకి వెడుతుందనే భయాలు వెన్నాడుతున్నాయి. పొరుగు దేశాల నుంచి వస్తున్న వస్తువులపై అధిక పన్నులు విధించడం వల్ల వాటి రేట్లు పెరిగి అమెరికా పౌరులకే నష్టం జరుగుతుందన్న వాదన ఉంది. ద్రవ్యోల్బణం పెరుగుతుందనే భయాలను కొట్టిపారేసిన ట్రంప్ ఆర్థిక మాంద్యం వస్తుందనే అంచనాలను మాత్రం తోసిపుచ్చలేదు. అంతిమంగా అమెరికాకే మేలు జరుగుతుందని చెబుతున్నారు.
అధికారంలోకి వచ్చి రాగానే పలు దేశాలపై ఎడాపెడా సుంకాలు విధిస్తున్న డొనాల్డ్ ట్రంప్ వైఖరితో అమెరికాకే నష్టం జరుగుతుందని అంచనాలు వెలువడుతున్నాయి. అమెరికా పొరుగు దేశాలైన మెక్సికో, కెనడాలపై 25% అదనపు సుంకాలు విధించిన ట్రంప్ చైనాపై 20% సుంకాలను అమల్లోకి తెచ్చారు. దీంతో ఆయా దేశాలు అమెరికాపై ప్రతీకార సుంకాలు విధించాయి. మెక్సికో, కెనడాలపై విధించిన టారిఫ్లను వాయిదా వేసిన ట్రంప్ ఏప్రిల్ 2 నుంచి మాత్రం అన్ని దేశాలపై సుంకాలు అమల్లోకి వస్తాయని చెబుతున్నారు. ట్రంప్ సుంకాలు విధించే దేశాల జాబితాలో భారత్ కూడా ఉంది. అయితే ట్రంప్ దూకుడుతో అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రతికూలతలను ఎదుర్కొంటోంది. గతవారం అమెరికా మార్కెట్లు భారీగా నష్టపోయాయి. ద్రవ్యోల్బణం ప్రభావంతో అమెరికాలో ఇప్పటికే వినిమయం తగ్గింది. గత నెలలో అమెరికా వినిమయ మార్కెట్ రెండేళ్ల కనిష్టానికి పతనమైంది. సుంకాలు అమల్లోకొస్తే ధరలు మరింత పెరుగుతాయనే భయాలు నెలకొన్నాయి. ప్రభుత్వ రంగ విభాగాల్లో లేఆఫ్లు కూడా ఆర్థిక అనిశ్చితికి కారణంగా నిలుస్తున్నాయి. ఈ ఏడాది తొలి త్రైమాసికంలో అమెరికా వృద్ధి రేటు 2.4% తగ్గొచ్చని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. అట్లాంటా ఫెడరల్ రిజర్వ్ మోడల్ కూడా ఈ మేరకు సంకేతాలు ఇచ్చింది. అయితే ట్రంప్ మాత్రం తగ్గేదే లేదంటున్నారు. టారిఫ్ల కారణంగా ధరలు పెరుగుతాయేమోనన్న ఆందోళనను తోసిపుచ్చారు. అయితే ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశాలను మాత్రం ట్రంప్ తోసిపుచ్చలేదు. అంతిమంగా అమెరికాకు లబ్ధి చేకూరుతుందని చెప్పారు. ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ ఈ సుంకాలపై స్పందించారు. ఏప్రిల్ 2 నుంచి పరస్పర సుంకాలు అమల్లోకి వస్తాయన్న ఆయన, మనపై ఎంత టారిఫ్లు విధిస్తే మనమూ వారి నుంచి అంతే వసూలు చేస్తామని పునరుద్ఘాటించారు. ఆర్థిక మాంద్యం తలెత్తే అవకాశం ఉందా అన్న ప్రశ్నకు ఇలాంటి అంచనాలను తాను ఇష్టపడనని చెప్పారు. ఎన్నో సంస్కరణలు చేపడుతున్నామన్న ట్రంప్ అమెరికాలోకి సంపదను తిరిగి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. ఇది చాలా పెద్ద అంశం కావడం వల్ల కొంత సమయం పడుతుందన్నారు.
I'll tell you what, of course you hesitate. All I know is this: we're going to take in hundreds of billions of dollars in tariffs, and we're going to become so rich, you're not going to know where to spend all that money. I'm telling you, you just watch. We're going to have jobs, we're going to have open factories. It's going to be great. And thank you very much, everybody. Thank you, President. Thank you.
సాధారణంగా ప్రజల కొనుగోలు శక్తి తగ్గడం, నిరుద్యోగం పెరిగిపోవడం ఆర్థిక మాంద్యానికి దారితీస్తాయి. ప్రస్తుతం అమెరికాలో నిరుద్యోగ రేటు ఎక్కువగా ఉంది. ప్రతీకార సుంకాలు ధరల పెరుగుదలకు దారితీస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ యంత్రాంగం అంతా బాగానే ఉంటుందని చెబుతోంది. కోవిడ్-19 కారణంగా 2020లో అమెరికా ఆర్థిక మాంద్యంలోకి జారుకుంది. ఆ సమయంలో వ్యాపారాలు మూతపడటంతో ఆర్థిక వ్యవస్థ స్తంభించింది. ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కోల్పోయారు.